మ్యాక్సిమం చూసుకో మరి, ఎందుకంటే నోటెడ్ కాలేదు కదా మనకి, ఓకేనా?
లేవన్నా.
పుష్ప పుష్పరాజ్ పొంగల్కి దంగల్ రికార్డులు బ్రేకేజ్ చేసేది పుష్పరాజ్ మాత్రమే. పుష్పరాజ్ కోసం ఒక పాట, అభిమానుల కోసం ఒక పాట. నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, నీ చూపులపైనే రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవతనే కన్నార్పక చూస్తావే, కన్నుల ఎదుట నేనుంటే కాదంటున్నావే, చూపే బంగారమాయరా మాటే మాణిక్యమాయరా, చూపే బంగారమాయరా బన్ని నవ్వే నవరత్నమాయరా, అన్నిటికీ ఎప్పుడు వెనకుండే నేను నీ ముందే ఇప్పుడు నిలబడి ఉన్నాను, ఎవ్వరికి ఎప్పుడు తల వంచని నేను నీ చరణ దాసిని అయ్యేందుకు తలనే వంచాను, ఇంత బతుకు బతికి నీ లారీ చుట్టూ తిరిగారా, ఈ సుమంత నన్ను చూస్తే చాలు చాలనుకున్నారు, చూపే బంగారమాయరా మాటే మాణిక్యమాయరా డీజే చూపే బంగారమాయరా సరైనోడ నీ నవ్వే నవరత్నమాయరా జూలై నీ దోస్తుగాళ్ళు మోస్తరుగుంటారు, అందుకనే ఏమో నువ్వు పొగరుగా ఉంటావు, 20 ఏళ్ళు వచ్చాయా చాలు నువ్వే కాదెవరైనా ముదురుగా ఉంటారు, ఎర్రగడులా లుంగీ కడితే చెట్టు కూడా ఎర్రని జెండవులే, ఏడడుగులు కలిసి వేస్తే 7 జన్మలు కలిసి ఉంటాలే, చూపే బంగారమాయరా పుష్ప మాటే మాణిక్యమాయరా, చూపే బంగారమాయరా పుష్ప నీ నవ్వే నవరత్నమాయరా పుష్ప పుష్పరాజ్ జుకేగానే సలా. Thank you.